వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ ఏ దిక్కున ప్రయాణం శుభకరం, ఎటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీ జీవితంలో హఠాత్తుగా మధ్యాహ్నం కొన్ని అంటే మధ్యాహ్నం కొన్ని పరిణామాలు మీ జీవితంలో హఠాత్తుగా జరగబోతున్నాయన్నమాట. మూడు గంటల నలభై మూడు నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి పరిణామాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు ఏంటంటే ఎప్పుడు కూడా చాలా కొత్తగా వినూత్నమైనటువంటి ఆలోచనలను ఆలోచిస్తూ ఉంటారు. దీనికి జ్యోతిష శాస్త్ర ప్రకారం శని గురు యోగ ప్రభావం సమయం అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రోజున మీకు ఈ యొక్క దినఫలితాల ఆధారంగా గమనిస్తే కనుక ఈ రోజు మీరు శత్రువును కూడా అంటే మీ ముందు శత్రువులు కూడా తల వంచేటువంటి అవకాశం అయితే మీకు కనిపిస్తుందండి. అలాగే ఈ రాశివారు అనుకోనటువంటి ధైర్యంతో నిండిపోతారు. గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య అనేది కూడా అది కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు, ఇలా రోజున అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం అవ్వడం మీరు కళ్ళారా చూస్తారండి. అలాగే శత్రువును అనేటువంటి వారు కూడా మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీ ముందు తల వంచేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మంచి లాభం, స్నేహం, అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు. ఈ రాశి ఎప్పుడు ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఏంటంటే ఈ రాశివారు ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారనమాట. తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటినీ కూడా సహించారు. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతుందండి. ఇక ఈ రోజు మీరు ఎక్కడికైనా కానీ నీలం కానీ పసుపు రంగు పువ్వును కానీ చూస్తే కనుక మీకు విజయ సంకేతంగా చెప్పుకోవచ్చు. విజయ దేవత వరించబోతుందన్నమాట. కర్మ అనేది ఫలించబోతుంది. ఈరోజు సాయంత్రం లోపు మీకు అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామం లాగా మీ జీవితంలో ఒక వింత సంఘటన, అలాగే ఒక వింత ఘటన, ఇప్పుడు మీరు చూడనటువంటి వింత సంఘటన ఎదుర్కోవడం కానీ, లేదంటే ఏదైనా అత్యంత శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది మీ యొక్క వార్త అనేది మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం కానీ చేయడం మొదలవుతుందన్నమాట. ఈ రోజు నుండి ఈ రోజున దిన ఫలితాలు కనుక ఇంకా పరిశీలించినట్లయితే ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసున అనేక చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఒక పవిత్రమైనటువంటి రోజుగా, అలాగే మీరు గత కష్టాలను విడిచిపెట్టి కొత్త దారులు అడుగుపెట్టేటువంటి సమయంగా ఈరోజు మీ మనసు అనిపిస్తుంది. ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశలను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతం కూడా ఈ రోజున మీ ముందుకు కనిపిస్తుంది. ఇక మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవత రూపంలో మీరు ఆశీర్వాదాన్ని అందుకుంటారు. అది ఒక పెద్ద అంటే ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూసినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక మనిషిలోకి ప్రవేశిస్తాడండి. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు అంటే వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రతి సంకేతం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క శ్రేయోభిలాష తత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు కూడా మీ జీవితంలో తీసుకుని రావడానికి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. ఇక ఈ రోజున గంగాజలం కానీ, నదీ నీటితో కానీ, చల్లని నీటితో కానీ స్నానం చేసినట్లయితే కనుక మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయండి. మీ ఇంట్లో కానీ మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడైనా కానీ ఒక పావురం కానీ లేదంటే ఒక తెల్లటి పక్షి కనిపిస్తే అది మీకు మంచి దివ్యమైనటువంటి ఒక మీరు వెళ్ళేటువంటి దారిలో మంచి ఎదురవ్వబోతుందని అనేటువంటి ఒక మంచి సంకేతం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ రోజున కల కలవబోతుంది అంటే మీకు ఏదైనా సరే కొత్త వ్యక్తులు కలవబోతున్నారండి. ఈ రోజున మీకు అదృష్టం కూడా ప్రారంభమయ్యేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అద్భుతమైనటువంటి పరిణామాలు మొదలయ్యేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్య నుండి ఈరోజు మీరు విముక్తి కూడా పొందబోతున్నారు. ఆ సమస్య అనేది ఒక పరిష్కారం దొరకడం కానీ, ఒక కొలిక్కి రావడం కానీ చూస్తారండి. అలాగే మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అనేది కూడా మీకు ఆహ్వానం లేదంటే ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీకు మహా అదృష్ట ప్రారంభంగా ఈరోజు చెప్పుకోవచ్చు. ఇదొక మంచి సంకేతం కూడాను. అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపార భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకోవడం, గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వబోతుందన్నమాట. జ్యోతిష పరంగా చూసుకుంటే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తారని ఒక కొత్త ఆరంభాన్ని మీరు సూచిస్తుంది. అలాగే సంపద యోగం కూడా మీకు ఈ రాశి వారికి ఏర్పడబోతుంది. చాలా చక్కటి అవకాశాలు మీకు రేపటి రోజున రాబోతున్నాయన్నమాట. మీరు చేసేటువంటి పనులకు మంచి సంపద రెట్టింపు అవ్వడం చూస్తారండి. ఈ రోజు ఈ రోజు నుండి విశ్వం అనే అనేది మీకు మంచి సంకేతాలు ఇవ్వబోతుంది. మీరు గమనించుకోవాలి, మీ యొక్క భవిష్యత్తును మంచి బంగారు బాటగా తీర్చిదిద్దబోతున్నారు. ఉదాహరణకు వెలుగు మార్పు అనే పదం మీరు వినే ఉంటారు కదా, అలా మీ జీవితంలో ఒక వెలుగు అనేది రాబోతుందన్నమాట. ఈ రోజున సాయంత్రం ఏడు నుండి తొమ్మిది గంటల లోపు మీ ఇంట్లో కానీ లేదంటే శివాలయంలో కానీ తప్పకుండా దీపం వెలిగించుకొని ఓం నమ శివాయ, ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి నామాలను జపించుకోండి. శివశక్తి యొక్క జీవితాన్ని మీరు నూతన దిశలోకి నడిపించడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. మీ యొక్క ఉద్యోగ అంటే అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా మీకు ఉద్యోగ అవకాశానికి సంబంధించినటువంటి శుభవార్త కూడా తప్పకుండా మీరు వినబోతున్నారనమాట.
ఇంకా ఈ రాశి వారికి రేపటి రోజున ఎన్నో రకాలైనటువంటి వ్యాపార విషయంలో కావచ్చు, వృత్తిపరంగా ఏదైనా మార్పులు కోరుకుంటున్నారో వాటన్నిటిలో కూడా ఈరోజు మీకు మంచి మార్పులు అనేవి చూస్తారండి. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశాలు కూడా ఈరోజు సాయంత్రం కల్లా మీరు కనిపిస్తాయన్నమాట. ఇంకా ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు ఉంటాయండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ రాశి వారు పేరెంట్స్ ఉన్నారనుకోండి, మీకు పిల్లల విషయంలో అంటే విద్య విషయంలో కానీ, లేకుంటే సంతాన విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ ఒక మంచి శుభవార్త వచ్చేటువంటి అవకాశం అయితే తప్పకుండా మీకు కలగబోతుందన్నమాట. అంటే మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి వారికి చక్కగా మీకు ఒక మంచిగా అంటే మీరు సంతోషపడేటువంటి శుభవార్తలు అయితే వింటారు. మీ మీ పిల్లల తరపు నుండి ఏదైనా శుభవార్తలు రావడం అంటే ఉద్యోగ అవకాశాన్ని పొందడం కానీ, లేదంటే వారికి ఏదైనా సంబంధించి ఏదైనా వివాహ విషయానికి సంబంధించింది కానీ, ఇంకా ఏదైనా సరే అంటే ఇంకా కొన్ని ఉంటాయి కదా చర్చలు జరగడం కానీ, అది సక్సెస్ఫుల్గా అవ్వడం కానీ, ఇటువంటివన్నీ కూడా మీరు మరింత ఎక్కువగా మీకు ఆనందాన్ని అయితే కలిగిస్తాయి. అలాగే మీ మనస్సులో ఎప్పటి నుండో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈ రోజున తీరడం అది గమనిస్తారండి. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. అంతేకాకుండా ఈ రోజున మీకు మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది మీకు తప్పకుండా దక్కించుకోబోతున్నారనమాట. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా రోజుల నుండి ఎంత కష్టపడుతున్నాము, ఎంత కష్టపడినప్పటికీ మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదే, మేము ఎంత కష్టపడాలి, ఇంకా మాకు ఏం భగవంతుడు ఏ సలహా అంటే ఏదైనా కానీ సహాయం చేయట్లేదు నిరాశ చెంది ఉన్నారో కొంతైనా మీరు అందులో మీకు మంచి లాభాలు రావడం చూస్తారనమాట. అంతేకాకుండా గొప్ప యోగం కూడా మీకు ఈరోజు సాయంత్రానికి మీ దిశలో మారబోతుందన్నమాట. ఇది చాలా భాగ్యకరమైనటువంటి రోజుగా వరుసగా ఒకే రోజున ఇన్ని అదృష్టాలు రావడం అనేది కూడా ఒక భాగ్యవంతమైనటువంటి ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మనకి ఏదైనా సరే కొంచెం లాభాలు రాకుండా ఎంతో నిరుత్సాహ చెందినటువంటి ప్రతి ఒక్కరికి లాభాలు రావడం కానీ, ఇంకా మంచిగా భాగ్య దోపిడి యోగం అని అని విని ఉంటారు కదా, ఇది మీ జీవితానికి మరొక పునర్జన్మ లాంటిదనమాట. మీకు రేపటి రోజున కలిసి వచ్చే అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు అండి. కలిసి అలాగే అదృష్ట సంఖ్య ఏడు అని చెప్పుకున్నాం కదా, కలిసి వచ్చే రంగు వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. అలాగే రేపటి రోజున ఉత్తర తూర్పు ఈ దిక్కుల ప్రయాణం చాలా మంచిది. మీరు అత్యవసరంగా వెళ్ళాల్సి వస్తే కనుక, అంటే ఎక్కడికైనా కానీ మనం ప్రయాణ విషయంలో కొంచెం వెళ్ళాల్సి వస్తుంటుంది కదండి, తగు జాగ్రత్తలు తప్పనిసరిగా ఉండాలండి. నిదానంగా వెళ్ళడం కానీ, అవతల పర్సన్స్ మనము మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా అవతల పర్సన్స్ మనల్ని ఇబ్బంది పెడుతుంటారు కాబట్టి డ్రైవింగ్లో మనం అటు ఇటు చూసుకొని నిదానమైనా పర్లేదు, లేట్ అయినా పర్లేదు, నిదానంగా ప్రశాంతంగా వెళ్ళాలన్నమాట.
అందులో ఇంకా ఇప్పుడు ఎక్కువగా అంటే చాలామంది స్పీడ్గా ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది. మీలో మంచిగా వ్యవహరించి పనులు సాధించిన వారు తర్వాత మిమ్మల్ని తిరిగి విమర్శించేటువంటి అవకాశాలు అయితే ఉంటాయండి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఇది మీరు సహించలేనటువంటి విషయంగా ఫ్యూచర్లో మీకు మారుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు ఉండాలి అనేటువంటి విషయాన్ని తప్పకుండా మీరు గుర్తు చేసుకొని అంతవరకే ఉండండి. అనవసరమైనటువంటి విషయాలు జోక్యం చేసుకోవద్దండి, ప్రశాంతంగా ఉండండి. రేపటి రోజున దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారనమాట. గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయండి. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయ సహాయాలను కూడా ఎదుటి వ్యక్తుల నుండి మీరు అందుకుంటారనమాట. ఈ రోజున దినఫలితాల ఆధారంగా మీ జీవితం అనేది సాయంత్రం ఆరు నుండి తొమ్మిది లోపు హఠాత్తుగా మీ జీవితంలోకి వచ్చేటువంటి కొత్త కొత్త అవకాశాలు, మార్పులు, వార్తలు వీటన్నిటిని కూడా మీరు విని చూసి చాలా ఆశ్చర్యపోతారనమాట. మీ మనసును ప్రశాంతంగా కూడా ఉంచుకుంటారండి. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.